Welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles అండి, రాజమండ్రి. ఈ వీడియోలో మనకి ఇప్పుడు మ్యారేజ్ ఉంది కనుక, మ్యారేజీలు ఫంక్షన్లు ఎక్కువ ఉన్నాయి కనుక అండి, మ్యారేజ్ పెళ్లి కూతురికి సరిపోయే మోడల్స్ ఇందులో ఈ వీడియోలో 2 మోడల్స్ చూపిస్తాను చూడండి. ఏమండి ఈ మోడల్లో ఇదిగోండి, ఇది స్పేస్ సిల్క్ అని వచ్చింది చూసారా. స్పేస్ సిల్క్లో బార్డర్ వచ్చిందండి, కట్ వర్క్ బార్డర్ వచ్చింది. మొత్తం saree అంతా ఎలా వస్తుంది చూడండి, ఇలాగా మొత్తం saree అంతా మొత్తం ఇలా ఇలా వస్తుంది. ఇలా చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఇట్లా మొత్తం. ఈ బార్డర్ కొనుక్కుంటేనే మీకు మల్టీతో వచ్చిందండి బార్డర్. ఇది ఈ బార్డర్ చాలా కాస్ట్లీ రేట్ ఉంటుంది. ఇలా ఇలా ఇదిగోండి, ఇలా చూసుకోండి, ఇలా మొత్తం మనకి బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది, ప్లెయిన్ వచ్చి మనకి బార్డర్ వస్తుంది ఇలా. ఇదిగోండి ఎలా వస్తుంది బార్డర్, ప్లెయిన్ ఇలా వచ్చిందండి. saree అంతా ఇలా వస్తుందండి, ఇలా కట్ బార్డర్తో ఇలా మొత్తం కొత్తగా వచ్చిందండి. ఇది మల్టీ షేడ్తో స్పేస్ సిల్క్లో. ఇది చాలా ఫంక్షనల్గా చాలా బాగుంటుందండి. ఇది మోడల్ కొత్తగా వచ్చిన మోడల్ అన్నమాట. ఇది చాలా ఫాస్ట్ సేల్ అయ్యే మోడల్. మీకు కట్టుకుంటే అండి saree మట్టుకి చాలా స్మూత్గా ఉంటుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ 5 కలర్స్ ఉన్నాయండి. ఈ 5 కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక కలర్, తర్వాత ఇది ఒక కలరు, ఏమండి ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇలా 5 కలర్స్. ఈ 5 కలర్స్ కూడా చాలా క్లాసీగా ఉంటాయండి. కలర్ కానీ మోడల్ కానీ చాలా బాగుంటుంది. ఇలా బయట అనుకోండి ఇది చాలా రేట్ ఉంటుంది, మన దగ్గర చాలా వీలుగా పడుతుందండి. షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉంటుంది. చూడండి మనకి 850 పడుతుందండి saree. రేటు కూడా చాలా వీలుగా పడుతుంది, 850 పడుతుంది. ఈ saree కి అండి మొత్తం ఈ స్పేస్ సిల్క్ వచ్చి, స్పేస్ సిల్క్ లో మీరు మామూలు ప్లెయిన్ చూసుంటారు కానీ ఇది లైట్ క్రషింగ్ వస్తుందండి. ఇది లైట్ క్రష్ వచ్చి మరి సిరోజ్కా స్టోన్ saree అంతా ఇలా వస్తుంది మొత్తం. ఇలా చూసుకోండి, మొత్తం saree అంతా ఇలా సిరోజ్కా స్టోన్ మొత్తం వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి saree అయితే మటుకు, చూడక్కర్లేదు. మోడల్ కట్టుకుంటే అండి saree సూపర్గా ఉంటుంది. ఇటువంటి మోడల్స్ మన షాప్లో తప్ప ఎక్కడ దొరకడం కష్టం. మోడల్స్ కూడా హైలైట్ మోడల్స్ ఉంటాయి. క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది. చూసారు కదా, క్లాత్ చాలా బాగుంది, మెటీరియల్ కూడా చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా 5 కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్, అన్ని ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి. ఇలా ఇదిగోండి, ఇలా ఫ్యాన్సీ కలర్స్ మనకి ఫంక్షన్లకి అది కట్టుకోవడానికి ఏమంటే ఇది మనకి టిష్యూలో లేటెస్ట్ ఐటమ్ అండి. ఇది చూడండి, ఇది టిష్యూలో వచ్చి మొత్తం అంతా saree అంతా ఇలాగా పట్టులో వచ్చి వీవింగ్ వచ్చి మీకు సిరోజ్గా స్టోన్ ఇచ్చారండి. ఇక్కడ మీకు ఇది షోల్డర్కి ఉంటుంది, మొత్తం saree అంతా ఉండదండి, ఇది షోల్డర్కి ఉంటుంది. ఈ బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చి పట్టు బార్డర్ ఇచ్చారు కింద చూడండి, స్మాల్ బార్డర్ ఇచ్చారు. పట్టులో స్మాల్ బార్డర్ ఇచ్చి గ్యాప్ బార్డర్ ఇచ్చారు. మొత్తం saree అంతా ఎలా వస్తుందండి, మొత్తం ఇలా వచ్చి saree అంతా ఫుల్గా రిచ్ పళ్ళు వస్తుంది. ఇలా చూపిస్తాను చూడండి, ఇదిగోండి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఈ అన్ని కలర్స్ కూడా మంచి క్లాసిక్ కలర్స్ వస్తాయండి, లైట్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ ఇదిగోండి పళ్ళు అండి. ఇది మీకు ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇలా ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుంది. saree అంతా ఇట్లా వస్తుంది. ఇది లాస్ట్ వరకు కూడా ఇలా వస్తుంది. ఇది కట్ చెంగు వస్తుందండి, ఇది ఇలాగా కట్ చెంగు వస్తుంది. లాస్ట్ వరకు కూడా saree అంతా ఇలాగ వస్తుంది. ఇలా మొత్తం బార్డర్ అంతా ఇలా వీవింగ్తో చాలా క్లాసిక్ ఉంది చూసారా పట్టు చీర. ఇది యాక్చువల్గా అంటే అండి చాలా రేట్ ఉంటుంది. ఇది టిష్యూలో లేటెస్ట్ ఐటమ్, కొత్తగా వచ్చిన ఐటమ్, చాలా సూపర్గా ఉంటుంది saree అయితే మటుకి. కట్టుకున్నా సరే స్మూత్గా ఉంటుంది. కలర్ పోవడం కానీ మీకు ఇది సింక్ అయిపోవడం కానీ అటువంటిది ఏమి ఉండదు. మీకు మా షాప్లో రేట్లు వేలుగా ఉంటాయి. ఇదిగోండి చూసారా, తిరిగేసి కూడా చూపిస్తున్నాను. మీకు రఫ్ అవడం కానీ అటువంటిది ఏమి ఉండదు. saree అయితే మటుకి చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా మనకి 5-6 కలర్స్ వరకు వస్తాయి. 5-6 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఇటువంటి రకాలు త్వరగా బుక్ చేసుకుంటే అండి మీకు మేము వెంటనే కొరియర్ చేస్తాం. ఈ స్టాక్ మీరు ఆలోచించారనుకోండి స్టాక్ ఉండదు. మన షాపులో ఎక్కువ ఎప్పటికప్పుడు మోడల్స్, లేటెస్ట్ మోడల్స్ ఎప్పటికప్పుడు ఉంటాయి. ఇదిగోండి మన సర్వీస్ కూడా ఫ్రీ కొరియర్ చేస్తున్నామండి. స్టార్ట్ చేసాం కనుక మనం కొరియర్ ఫ్రీ కొరియర్. ఇదిగోండి చూసారుగా, చీర చాలా బాగుంటుంది, క్లాసిక్గా కూడా ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్స్ ఎన్ని కావాలో అన్ని బుక్ చేసుకోండి, లేట్ చేయకండి. త్వరగా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి, చాలా బాగుంటాయండి. కొంచెం ఇవి మోడల్ కూడా చాలా కొత్త కొత్త వచ్చిన మోడల్స్. అంటే మనం ఫ్యాన్సీలో చాలా రకాలు చూపిస్తున్నాం కానండి, ఈ కలర్స్ ఈ మోడల్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇలాగే చూసుకోండి కలర్స్ డిజైన్స్ కూడా. బార్డర్ కూడా మీకు మంచి నీట్గా స్మాల్ బార్డర్ వచ్చింది ఏమండి. ఇదిగోండి మీకు ఏ బార్డర్ కావాలో ఆ బార్డర్ వస్తుందండి. ఇందులో మనకి డిజైన్స్ ఇంకా 3-4 డిజైన్స్ ఉన్నాయి. మీకు 3-4 డిజైన్స్ కూడా మీకు చూపిస్తాం మీకు. ఇందులో ఇలా కలర్స్ కూడా, కలర్స్ ఆప్షన్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని కూడా మంచి కలర్స్, అన్ని పట్టు చీరల్లో మనకి ఏ కలర్స్ వస్తున్నాయో ఆ కలర్స్ ఇందులో వస్తాయండి. మీకు కలర్స్ చూసుకోండి. ఇలా మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. ముందు సెలెక్ట్ చేసుకొని మాకు వాట్సాప్తో పంపించండి. ఇదిగోండి కలర్స్ ఆప్షన్ కూడా చాలా బాగున్నాయండి. 6 కలర్స్ వస్తాయి. డిజైన్లు కూడా కొంచెం మారుతాయి. మనకు వచ్చే రేటు 990 పడుతుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. మీకు ఎన్ని కావాలని మీ పెట్టుబడులకు కానీ ఫంక్షన్లకు కానీ చాలా సూపర్గా ఉంటుందండి saree. ఫుల్ గ్యారంటీ saree అండి. ఇదిగోండి చూసుకోండి, మీకు ప్రతిదీ కూడా కలర్ ఆప్షన్ కూడా చాలా బాగుంది.
తర్వాత వేరే ఐటమ్ చూద్దాం. ఇప్పుడు ఇది ఒక కేటలాగ్ ఐటెంలోని స్మూత్ క్వాలిటీ అండి. జార్జెట్ మీద కలంకారీ వచ్చింది. చీర అంతా మనకి ఇలాగా చూసారా వర్క్ ఇలా మొత్తం అంతా ఇలాగ కలంకారీ వచ్చి చీర అంతా మొత్తం ఇలా సారీ అంతా ఇలా వర్క్ వస్తుంది. కొత్త ప్యాటర్న్లో వచ్చింది ఐటమ్ ఇది. చాలా బాగుందండి మొత్తం. ఇందులో మొత్తం మనకి 8 కలర్స్ వరకు ఉంటాయి. 8 కలర్లు కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఒకదాని మించి ఒకటి ఉంటుంది. మోడల్ అయితే మనకి చాలా బాగుంటుంది. ఈ saree మీకు చూపిస్తాను, ఓపెన్ చేసి మొత్తం చూసుకోండి. ఈ saree ఎలా ఉందో చూసుకుంటే అప్పుడు మీకు కలర్స్ నేను చూపిస్తానండి. ఇదిగోండి, ఇదిగోండి పళ్ళు ఎలాగ వస్తుందండి, మొత్తం ఎలా వస్తుంది. ఈ జార్జెట్ క్వాలిటీ మీద మొత్తం అంతా ఇలాగ చూసారు కదా, వర్క్ ఇలా వస్తుంది. ఇది సెల్ఫ్తో సెల్ఫ్ saree మీకు ఏ కలర్ అయితే ఆ కలర్తోనే మనకి వర్క్ ఇచ్చారండి. ఇలా చాలా క్లాసిక్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. పార్టీ వేర్ saree, పార్టీలకి అది ఫంక్షన్లకి అది కట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇదిగోండి, మొత్తం అంతా saree అంతా ఇలా వస్తుంది. ఇలా ఎలిఫెంట్ ఇచ్చారండి. ఇలాగ ఈ ఎలిఫెంట్ లోని మళ్ళీ డిజిటల్ ఇచ్చారు, మామూలు కాకుండా డిజిటల్ ఎలిఫెంట్ ఇచ్చారు. ఇచ్చి మొత్తం అంతా మనకి saree అంతా ఇలా కింద బార్డర్ కూడా ఎలిఫెంట్ ఇచ్చారండి. ఇలా saree అయితే మటుకు చాలా క్లాసీ లుక్ తో ఉంటుందండి. ఇలా మొత్తం చూసుకుంటే ఇలాగా మన షాపులో ఎప్పటికప్పుడు మోడల్స్ కూడా ఉంటాయి. ఇదిగోండి, అందులో ఎప్పటికప్పుడు మనకి కొత్త కొత్త మోడల్స్ మీకు చూపిస్తా ఉంటాయి. ఇదిగోండి, ఇలా చాలా క్లాసీ లుక్ అండి. ఇదిగోండి saree అంతా చూపిస్తాను, చూసుకోండి. త్వరగా బుక్ చేసుకోండి. మీకు నచ్చిన ఎన్ని నచ్చితే అన్ని బుక్ చేసుకోండి. మా షాప్ నుంచి వచ్చే ప్రతి saree కూడా క్వాలిటీ ఉంటుంది, మీటరేజ్ ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు వర్క్ వచ్చిందండి. సేమ్ saree మీకు ఎలాగుందో అలాగే బ్లౌజ్ కూడా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి saree డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి అలా చాలా చాలా క్లాసీగా ఉంటాయండి. మన షాప్లో మంచి మంచి క్వాలిటీలు దొరుకుతాయి. ఇదిగోండి అన్నీ కూడా బ్రాండెడ్ రకాలు ఉంటాయి. క్లాత్లు మంచి క్లాత్ ఉంటుంది. అంటే డిజైన్స్ కూడా మంచి మంచి సెలెక్టింగ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు క్వాలిటీ మంచి క్వాలిటీ సెలెక్టింగ్ డిజైన్స్. ఇప్పుడు మీకు ఇందులోని కలర్స్ చూపిస్తాను, చూసుకోండి. ఇదిగోండి ముందు క్యాట్లాగ్ కూడా చూపిస్తాను, క్యాట్లాగ్ కూడా చూసుకోండి. ఇందులో 8 కలర్స్ వస్తాయి. 8 కలర్స్ కూడా ఇలా ఉంటాయండి మొత్తం. ఇలా మొత్తం కలర్స్ కూడా మంచి బాగుంటాయండి. ఇప్పుడు మీకు మనం saree కలర్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారా కలర్ ఎంత బాగుందో. ఇది ఒక కలర్ అండి. తర్వాత ఇది గ్రే కలర్ వస్తుందండి. ఇది గ్రే కలర్, ఇది కూడా బాగుంది. అలా చూసుకోండి కలర్. డిజిటల్ వచ్చిందండి. అది మోడల్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి మన షాప్ నుంచి ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, కొరియర్ చేయండి కొరియర్ చేయండి అని. మనకు కుదరక, మన హోల్సేల్ షాప్ కదండి, మనకు కుదరదు. అందుకని ప్రత్యేకించి దీని మీద దృష్టి పెట్టి ప్రత్యేకించి ఇది గోడంలో సెట్ చేసామండి. ఇదిగోండి, ఎప్పటికప్పుడు మన వీడియోలో మోడల్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. మన ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏమండి మన వీడియోలు ఎలాగున్నాయో కామెంట్లో తెలియచేయండి. ఇదిగోండి కలర్ చూసుకున్నారు కదా, మీకు ఏ కలర్ చూసుకోండి, ఏ కలర్ కావాలో ఆ కలర్ బుక్ చేసుకోండి. మీ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి ఇందులో. ఇదిగో ఇలా కలర్ మీకు ఇటు కూడా తిరిగేసి చూపిస్తున్నాను కూడా, చూసుకోండి, మీకు బాగా చూసుకోండి కలర్. ఇదిగోండి కలర్స్. ఇదిగోండి మనకి ఇది 850 పడుతుందండి. Single saree free courier 850.